అందరికీ నమస్తే. నా పేరు Ashok, All India Christian Voice vice ప్రెసిడెంట్ని. ఈరోజు తమ్ముడు ex Praveen, ex Christian Praveen గురించి మాట్లాడడం. బ్రదర్, నువ్వు క్రిస్టియన్ నుంచి హిందూగా మారిపోయావు, చాలా సంతోషం. ఎందుకంటే నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, నువ్వు ఏ మతమన్నా స్వీకరించవచ్చు, గుడ్. కానీ గౌరవంగా చెప్పుకో, నేను హిందూని, ప్రవీణ్ నా పేరని. ఎక్స్ క్రిస్టియన్ ఏంద్రా, ex C M, ex P M, ex minister లాగా ఏ బిల్డపా? నీకు చెప్తున్నాను, హిందూగా మారిపోయావు, హిందూ దేవి దేవతల గురించి తెలుసుకో. ఎందుకంటే నీకు బైబుల్ గురించి అసలు జ్ఞానం లేదు, బైబుల్ బూతు పుస్తకం అని అంటావు. కానీ ఈ దయచేసి హిందూలో మారిపోయావు, హిందూ దేవి దేవతల గురించి తెలుసుకో, మంచిగా బోధించు. ఎక్కడన్నా నువ్వు ఊర్లో విలేజ్లో వెళ్ళి దేవి దేవతల గురించి ప్రచారం చేసుకో, నీకు ఎవడు వద్దంటున్నారా? నువ్వుకే క్రిస్టియన్స్కి తిడితే, పాస్టర్లకు తిడితే, బైబుల్కి తిడితే నువ్వు పైకి వద్దాం అనుకుంటున్నావా, షార్ట్ కట్లో పోదాం అనుకుంటున్నావా? బ్రదర్, ఇది తప్పు. మరొక్కసారి బైబుల్ గురించి కానీ పాస్టర్ల గురించి, పాస్టర్లు ఓకే, రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి, నువ్వు ఎవిడెన్స్ తీసుకో. ఆ పాస్టర్ దొంగ పాస్టర్ ఉంటే తీసుకో, అరెస్ట్ చెప్పిరా, మేము బి సపోర్ట్ చేస్తాం ఈ దొంగ పాస్టర్ అని. కానీ అందరు పాస్టర్లు చెడ్డోళ్ళు అని అన్నావు అనుకో బిడ్డ, జాగ్రత్త. బైబుల్ గురించి భూత పుస్తకాలు అన్నావు అనుకో, మరొక్కసారి ఈ సొడి చెత్తనా కొడుకుల వల్ల ముప్పై సంవత్సరాల నుంచి మేము మల్లపల్లిలో ఉంటా నేను, నా సరౌండింగ్ అంతా హిందూ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు. క్రిస్మస్ వస్తే నా హిందూ సోదరులు అందరూ మా ఇంటికి క్రిస్మస్కి వస్తారండి. క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తాం మేము, మంచి భోజనాలు తింటారు, గిఫ్ట్లు ఇస్తారు, సెలబ్రేషన్ చేసుకొని కలిసి మంచి అన్నదమ్ముల్లాగా కలిసి మంచి సెలబ్రేషన్ చేసుకుంటాం. ఇటువంటి చెత్తనా కొడుకుల వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు వినాయక చవితి మొన్ననే మా ఫ్రెండ్ వినాయక చవితి, చాలా ఫ్రెండ్స్ మాకు వినాయకుడు పిలుస్తూ ఉంటారు, పూజలో వెళ్ళొచ్చిన నేను సాయంత్రం వెళ్ళేది ఉంది, అన్నదమ్ములాగా మేము కలిసి ఉంటాం రా. ఇటువంటి చెత్తనా కొడుకుల వల్ల కొద్దిమంది ఐదారు మంది పేటిఎం బ్యాచ్లు ఉన్నారు, గూగుల్ పే పేటిఎం బ్యాచ్లు ఉన్నారు. చెత్తనా కొడుకులు ఇష్టం వచ్చినట్లు వాగుతూ ఉంటారు. అరే బైబుల్లో అది ఉన్నది ఇది ఉన్నది, అరే నువ్వు బైబుల్ జ్ఞానం తెలుసా నీకు? బైబుల్ గురించి తెలుసా రా? నువ్వు క్రిస్టియన్ అంటున్నావు, ఇరవై సంవత్సరాలు ట్వంటీ ట్వంటీ ఇయర్స్ క్రిస్టియన్ అంటున్నావు, నీకు కొద్దిగా జ్ఞానం ఉందా రా? ఆ బైబుల్ ఇడిచేసేగా నువ్వు హిందూ ధర్మంలో పోయినావు, భగవద్గీత గురించి మంచిగా తెలుసుకో, తెలుసుకొని మంచిగా తెలుసుకొని అవేర్నెస్ మంచిగా తెలుసుకో, జ్ఞానం పెంచుకోవాలా, హిందూ దేవతల గురించి మంచిగా ప్రచారం చేసుకో. నీకు ఎవడొద్దంటున్నారా?
అరే ప్రవీణ్గా నీకు లాస్ట్ వార్నింగ్, మరొక్కసారి నువ్వు ఎక్స్ క్రిస్టియన్ అనుకోకు, హిందూనే ప్రవీణ్ అని చెప్పుకో రుబాబ్తోని, నీకు ఎవరు ఏమన్నారు. కానీ క్రైస్తవులకు తిట్టుకుంటా క్రైస్తవుల పేరు చెప్పుకుంటా బతకడం అంటే, ఎందుకంటే నీకు బైబుల్ గురించి నీకు తెలియదు, ఏం తెలియదు, అవగాహన లేదు బైబుల్ గురించి. నువ్వు రెండు సార్లు బైబుల్ చదివినావు అన్నావు, బైబుల్ చదివినవాడు ఎవరు ఇటువంటి మాటలు మాట్లాడడు, బైబుల్ బూతు పుస్తకం అని ఎవడు అన్నాడు. దేశంలో రాష్ట్రంలో పెద్ద పెద్ద స్వామీజీలు, పెద్ద పెద్ద పీఠాధిపతులు బైబుల్ గురించి ఎంతో పవిత్రంగా మాట్లాడతారు. అంతెందుకురా చిన్నజీ స్వామి బైబుల్ గురించి ఎంత గొప్పగా మాట్లాడతాడు, ఏ దేవి దేవతల గురించి చెడుగా మాట్లాడరు. ఎందుకంటే వీళ్ళు జ్ఞానం ఎంత పెద్ద పెద్ద ఋషులు ఎవరు కానీ వేరే మతాలు కించపరచరు. అరే అంతెందుకురా మూర్ఖులా, సిగ్గులేదు నీకు. దేశ ప్రధానమంత్రి బైబుల్ గురించి ఎంత గొప్పగా మాట్లాడతాడు, యేసు ప్రభు గురించి ఎంత నీ ఎంత పవిత్రంగా మాట్లాడతాడు. నీకు ఇష్టం వచ్చినట్లా అసలు జ్ఞానమే లేదు బైబుల్ గురించి. బైబుల్ అంటే ఏంటిదిరా? నీకు ఎవడిచ్చిన అధికారం బైబుల్ బూతుల పుస్తకం అని? నువ్వు అంత పెద్ద తోపు కాని వారా? నీకు అంత జ్ఞానం ఉందా? ఇదంతా పెద్ద పెద్ద పీఠాధిపతుల నుంచి స్వామీజీల కన్నా పెద్ద జ్ఞానం ఉందా? నువ్వు బైబుల్ చదువుకున్నా, రెండు సార్లు చదువుకున్నావు బైబుల్ ఏం చదివినరా? బైబుల్ చదివినోడు అసలు మాట్లాడతాడరా? ఏ మతం గురించి చెడు మాట్లాడే అధికారం ఎవరికి లేదు. భగవద్గీత, పవిత్రమైన భగవద్గీతతో మాట్లాడేందుకు అధికారం ఎవరికి లేదు. పవిత్రమైన బైబుల్ గురించి మాట్లాడే అధికారం ఎవరికి లేదు. పవిత్రమైన ఖురాన్ గురించి మాట్లాడే అధికారం ఎవరికి లేదు. బైబులు, ఖురాను, భగవద్గీత మాట్లాడే అధికారం లేదు. తన కొడుకులారా, ఎవరైనా కానీ మరొక్కసారి బైబుల్ గురించి మాట్లాడితే బూతు పుస్తకం అనుకో, వార్నింగ్ ఇస్తున్నాను. ఎక్స్ ప్రవీణ్ అంటున్నావు, ఎక్స్ క్రిస్టియన్ అంటున్నావు, ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ అనకు, హిందూ ప్రవీణ్గా అనుకో. చాలా సంతోషం మాకు.